అదేవిధంగా అధ్యక్ష ఆర్టీసీ బస్సు మహిళల గురించి వీళ్ళు మాట్లాడుతున్నది వాళ్ళకు నష్టం జరిగింది ఆటో డ్రైవర్లు అని ఒక ఆయన ఆటో రాముడు కృష్ణానగర్లో కృష్ణానగర్లో మొత్తం సినిమాకి సంబంధించిన వాళ్ళే ఉంటారు సూరభ నాటకాలు వేసేవాళ్ళు సినిమాలో చిత్రసీమలో ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్యారెక్టర్స్ అంటారు ఏమంటారు వాళ్ళను ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా ప్లే ఎక్స్ట్రా ఆర్టిస్ట్లు అంటే ఏమంటారు జూ జూనియర్ ఆర్టిస్టులు కృష్ణానగర్లు ఉంటారు టీఆర్ఎస్లో ఒక జూనియర్ ఆర్టిస్టు ఆడేదో సమావేశానికి పోయిందంట ఆడ ఆటో కనిపించిందంట ఆటో ఎక్కి ఆటో రౌండ్ ఆఫీస్కి పోయిండంట మళ్ళీ దాంట్లో మాత్రము లోపల కెమెరా పెట్టారు అధ్యక్ష ఆయన ఎక్కింది దిగింది షూటింగ్లు చేయడానికి ఏంది అధ్యక్ష ఈ డ్రామా ఏంది డ్రామా ఏంది ఇది మేము ఈ తెలంగాణ సమాజంలో ఉన్న ఆడబిడ్డల్ని హక్కున చేర్చుకోవాలన్న ఆలోచనతోని ఒక మంచి ఆలోచనతోటి ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు మేము ఉచిత ప్రయాణం కల్పించినాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రివర్గంలో ఒక్క ఆడబిడ్డ కూడా మీరు మంత్రి పదవి ఇవ్వకపోయినా అక్కడ ఉన్నవాళ్ళు ఏ రోజు కూడా ఒక్క ఆడబిడ్డ కూడా మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదు సార్ అని అడిగినోళ్ళు కాదు పాపం ఎందుకంటే అడిగేంత సాహసం చేస్తే వాళ్ళకు ఆ ఉండే ఉద్యోగం కూడా ఉండదన్న సంగతి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మంత్రి పదవులు ఇవ్వకపోయినా కోట్లాది మంది ఆడబిడ్డలకు మా పొన్నం ప్రభాకర్ గారు మేము మొదలుపెట్టిన బస్సు ప్రయాణాన్ని టోటల్గా ఆడబిడ్డలందరికీ కూడా చెప్పి ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తే దాదాపుగా అధ్యక్ష ఇప్పటి వరకు పదిహేను కోట్ల ఇరవై ఒక్క లక్షల ప్రయాణాలు ఆడబిడ్డలు ఉపయోగించుకుంటూ ఐదు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు ఇప్పటివరకు ప్రభుత్వం ఆడబిడ్డల కోసం ఖర్చు పెట్టింది అధ్యక్ష ఒక మంచి పని చేసినప్పుడు అభినందించడానికి నోరు రాకపోయినా ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించుకుంటూ ని నిరసన తెలుపుతూ ఒక ఆటోని తీసుకొచ్చి అక్కడ తగలబెట్టింది అధ్యక్ష కిరాయి పైసలే వెళ్తలేవు సంసారం నడుస్తలేదన్న ఆటో డ్రైవరు ఆటో తగలబెట్టిందంటే ఆటో తగలబెట్టడానికి ఎన్ని పైసలు కావాలి అధ్యక్ష ఆటో రౌండ్ ఆటోలు ఎక్కి తిరిగిండంట ఆయనకు ఇంకొక ఆయనకు ఆటో ఖర్చులు వెళ్ళదంట ఆయన తీసుకొచ్చి ఆటో తగిలబెట్టిన ఏంది అధ్యక్ష ఇది అసలు ఇది ఇది ఏమైనా తెలంగాణ సమాజానికి మనం ఏ ఏం సందేశం ఇవ్వదలుచుకున్నాము ఇంకొక నటుడు ఏమో వంద రూపాయలు పెట్టి పెట్రోల్ కొనుక్కుంటాడు కానీ పది పైసలు పెట్టి కూడా అగ్గిపుల్ల దొరకదు మనం కవులకు కళాకారులకు తెలంగాణ నిలయమని మన అందరికీ తెలుసు అధ్యక్ష కానీ నటులకు కూడా లేకుండా పోయింది ఒక్క నటుని కూడా మెత్తుకుతూ ఇద్దరిద్దరు నటులు దొరుకుతున్నారు అధ్యక్ష ఈ ప్రభుత్వం నడుపుతున్న విధానాన్ని చూడలేక కాబట్టి ఇవాళ నేను ఒకటే సూచన చేస్తున్నా అక్కడ ఉండే మా సోదరి మా సోదరులకు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం మా ఆడబిడ్డల కోసము దానివల్ల ఆదాయం కూడా పెరిగింది నేను మీకు లెక్కలు చెప్పదలుచుకున్న ఎండోమెంట్స్ దేవాలయాలు సందర్శనలకు పోయి రాష్ట్రం యొక్క ఇన్కము ఏ విధంగా పెరిగిందో కూడా మన వాళ్ళకి నేను లెక్కలు చెప్పదలుచుకున్న అధ్యక్ష ఆడబిడ్డలు బస్సు ప్రయాణాన్ని ఉపయోగించుకొని ఎక్కువ దైవ దర్శనాలు చేసుకోవడం వల్ల దేవాదాయ శాఖ యొక్క ఆదాయము నవంబర్లో అంటే ఉచిత బస్సు ప్రయాణం లేనప్పుడు దేవాదాయ శాఖ ఆదాయము నలభై తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది కోట్ల అధ్యక్ష అదేవిధంగా డిసెంబర్లో మేము ఉచిత బస్సు ప్రయాణం మొదలుపెట్టినాక ఆడబిడ్డల కుటుంబ సభ్యులతోని యాదగిరిగుట్టనో లేకపోతే జోగులాంబనో లేకపోతే ఇతర దేవాలయాలు భద్రాచలంలో రాములవారినో ఇట్లా వివిధ దేవాలయాలను సందర్శించుకోవడం వల్ల డిసెంబర్ నెల ఆదాయము తొంభై మూడు పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయల అధ్యక్ష జనవరి ఆదాయము అరవై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల అధ్యక్ష అంటే ఈరోజు ఆడబిడ్డలకు బస్సులో ఉచిత ప్రయాణం కల్పించడం వల్ల ఆడబిడ్డలు చాలా కాలం నుంచి కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచన ఉండి అవకాశం రాక ఆర్థిక పరిస్థితి అనుకూలించక ఇవాళ మా ప్రభుత్వము ఆడబిడ్డలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని కల్పిస్తే దైవ దర్శనం వల్ల దేవాదాయ శాఖకు ఆదాయం పెరిగింది అధ్యక్ష ఇది ఒక మంచి శుభ సూచకం